Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే గొర్రెలు పిల్లలు అమ్మకానికి అనేవి ఉన్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, అలాగే ఆ జీవాల తాలూకా డీటెయిల్స్ అనేటివి నీట్గా ఉండాలా, మీ అడ్రస్ అనేటివి ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదండి, అప్లోడ్ చేయలేం కూడా. సో ఇకపోతే వీడియోలో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం అండి. వెంకటాచలం హైవేలోనే టోల్ గేట్ దగ్గర ఎర్రగుంటపాలెం, ఎర్రగుంట విలేజ్ పేరు వచ్చేసి ఎర్రగుంట. ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం ముప్పై ఎనిమిది గొర్రెలు ఉన్నాయి, వాటికి పద్దెనిమిది పిల్లలు అనేటివి ఉన్నాయండి. ముప్పై ఎనిమిది గొర్రెలకి పద్దెనిమిది పిల్లలు అనేటివి ఉన్నాయి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం టోల్గేట్ దగ్గర, నేషనల్ హైవేలో టోల్గేట్ దగ్గర ఎర్రగుంట దగ్గర అనేది మనకు వస్తాయి. ముప్పై ఎనిమిది గొర్రెలు పద్దెనిమిది పిల్లలు వచ్చేసి జత ఇరవై ఏడు వేలుగా చెప్తా ఉన్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. కొద్దిపాటికి బేరం.